జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్ సౌకర్యం కలదు. పెంపుడు జంతువులకు ఆహార పదార్థాలు లభించును. గొర్రెలు మరియు మేకలకు వ్యాక్సినేషన్ సర్వీస్ ఉచితంగా చేయబడును. విచ్చేయండి మన చందు వెట్ ఫార్మా, ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన, కురిచేడు road, Darsi. Cell nine one six double zero two seven double six four.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఐటీడీపీ మరియు జనసేన అభిమానులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిపై తగు చర్యలు చేపట్టాలని కోరుతూ ఈరోజు గురువారం దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాలతో తాళ్ళూరు, కురిచేడు పోలీస్ స్టేషన్లలో స్థానిక వైసీపీ నాయకులు వినతి పత్రాలు అందజేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లలో వినతి పత్రాలు అందజేస్తున్నట్లుగా వైసీపీ నాయకులు మాట్లాడటం జరిగింది.